ఆగమ్మా.
మాకు రాగానే ఇక్కడికి ఆలేరు వెహికల్ టర్న్అవుట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ గుట్ట వెహికల్ కూడా టర్న్అవుట్ చేయించి రెండు వెహికల్ వచ్చినాయి ఇక్కడికి. వచ్చి ఆరిపోయింది, ఆర్పేసాం ఇక్కడ. నెక్స్ట్ వీళ్ళ వీళ్ళ డీజిల్ పంపులతో కూడా కవర్ అయిపోయింది చాలా వరకు. ఇప్పుడైతే పూర్తిగా ఆరిపోయింది ఫైర్. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగినట్టు.
ఆ?
ఉంటుంది.
బోర్ అయితే.
మల్లికార్జున కాటన్ ఇండస్ట్రీస్ రఘునాథపురం రోడ్లో మా మిల్లు ఒంటి గంట పది నిమిషాల సమయంలో షార్ట్ షార్ట్ సర్క్యూట్ కావడం వల్ల మిల్లులో కొంత మంటలు చెలరేగి కొంత పత్తి, మా సొంతము ఖరీదు పత్తి కొంత కాలిపోయింది. తొందరలోనే ఫైర్ ఇంజన్లు కూడా మేము ఫోన్ చేయగానే వెంబడే రావడం జరిగింది. మా మాకు సంబంధించిన మా సేఫ్టీ మెథడ్లో ఫైరు సంబంధించిన వాటర్ను కూడా రెండు కలిసి ఫైర్ వాళ్ళు మేము అందరం కలిసి మంటలను ఆర్పివేయడం జరిగింది. ఇప్పుడు అంతా పూర్తిగా కంట్రోల్కి వచ్చింది. ఎక్కడ ఏం ఏం లేదు, ఏం ఇప్పుడు తగ్గిపోయింది. దరిదాపు ఒక రెండు వందల నుంచి మూడు వందల క్వింటలు కాలిపోవచ్చు. దానికి సగ్రిగేషన్ చేసి దాన్ని మళ్ళా తర్వాత బైఫర్కేట్ చేసుకొని మళ్ళా దాన్ని ప్రొజెక్షన్ చేయాలి. సరే, ఇది ఇట్లా జరుగుతుంది అనుకోలేదు. చాలా జాగ్రత్తలనే మెయింటైన్ చేస్తున్నాం. కానీ ఇది ఎట్లా జరిగింది ఇది అనుకుని అని అనుకోకుండా జరిగింది. కొంచెం మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇది. సొంటి మిల్లర్కు చాలా ఇబ్బంది ఇవి ఇన్సిడెంట్లు. ఇది ఎప్పుడూ ఈ పత్తి మిల్లులతోని కొంచెం చాలా రోజు మేము చాలా జాగ్రత్తగా ఉంటాము. రోజు ఫైర్కి సంబంధించిన పైప్ లైన్లు అందరూ అన్నింటినీ రోజు ఆటోలో పెట్టి ఎప్పటికప్పుడు టెస్ట్ చేస్తూనే ఉంటాం, చెక్ చేస్తూనే ఉంటాం. ఈరోజు దురదృష్టవశాత్తు జరిగిపోయింది. అంతే. రైట్.